వేయండి, వేయండి, వేసి ఎర్రి అది అందరు రండి.
ఆ, సార్ సార్ వీళ్ళు ఒకరొకరు ఇవ్వమని సార్.
వాడల్లో ఉన్నాయి బాగా నీట్గా జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు అంతా ఉండేది. ఇప్పుడు లేవు.
ఇప్పుడు లేదు సార్, ఆమెది ఆమె లేదు ఇప్పుడు.
కరికులం బాలేదు, బాగాలేదు. హై స్కూల్లో ఉంటుంది ఆరో ఆరో తరగతి.
వెనక్కి రండి బాగా.
పోయి
అంది.
చిన్నగా చిన్నగా పడతారు.
ఎవరు మిస్ కాదు.
ఝాన్సీ లక్ష్మీబాయి గారి జయంతి. ఆనాడు ఆంగ్లేయులని తరిమి కొట్టినటువంటి మొట్టమొదట రాణి, వీర మహిళ. ఆమె అసలు పేరు మణికర్ణిక. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో జన్మించి పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో మరణం చెందిందంటే ముప్పై సంవత్సరాల వయసులోనే ఆమె కాలం చెల్లినటువంటి పరిస్థితి. పద్దెనిమిది వందల యాభై ఏడులో ఆనాటి ఆంగ్లేయులను తరిమి కొట్టడంలో మొట్టమొదటిగా కదం తొక్కి వీరత్వాన్ని ఒక బిడ్డని గుడ్డలో భుజం మీద కట్టుకొని ఆమె చేసినటువంటి పోరాట ప్రతిమ ఈరోజు మనమందరం కూడా స్మరించుకోవాలి. ఉత్తర భారతదేశంలోని ఝాన్సీ రాజ్యంలో పుట్టినటువంటి లక్ష్మీబాయి, అందుకనే ఆమెను ఝాన్సీ లక్ష్మీబాయి అని అంటారు. మరి ఆ తల్లిని ప్రతి ఒక్కరు కూడా స్మరించుకోవాలా. నేడు సమాజంలో మహిళలని వాళ్ళను వాళ్ళు కూడా రక్షించుకోలేనటువంటి పరిస్థితి. కానీ ఇటువంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మన ఆడబిడ్డలందరినీ కూడా అదే ప్రతిమతో చదివించి వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటూ సమాజాన్ని కూడా కాపాడుకునేటువంటి శక్తుల్లాగా తయారు చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి గతంలో అయితే మేము చదువుకునేటప్పుడు పుస్తకాలలో ప్రతి ఒక్కరి గురించి, మహిళల గురించి, వారి యొక్క వీరత్వాల గురించి, బ్రిటిష్ వారిని తరిమి కొట్టడంలో వాళ్ళ యొక్క పాత్ర గురించి అనేక సందర్భాలలో పుస్తకాలలో పాఠాలలో మేమందరం చదువుకున్నాం కాబట్టి మాకు అంతో ఇంతో తెలుసు. కానీ నేడు చాలామందికి వాళ్ళ గురించి తెలియకపోవచ్చు. ఎందుకంటే పాఠ్య పుస్తకాలలో మార్పులు చేర్పులు అని చెప్పి ఏదైతే భారతదేశంలో ఎంతోమంది ఎంతోమంది మహిళలు కావచ్చు, రాజులు కావచ్చు, రాణులు కావచ్చు, వీళ్ళందరూ కూడా బ్రిటిష్ వారిని తరిమి కొట్టడంలో వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను నిరూపించినటువంటి పరిస్థితి. వాళ్ళందరినీ కూడా మనం స్మరించుకోవాలి. ఈరోజు స్వేచ్ఛ వాయువులను పీల్చుకుంటూ మనం స్వతంత్రంగా బతుకుతూ మనం స్వతంత్రులమే, మనం మాట్లాడే హక్కు మనకుంది, మనం సమస్యలపై పోరాడగలిగినటువంటి హక్కు మనకుందనంటే ఆనాడు ఆ తెల్లదొరలను తరిమి కొట్టి మనల్ని, మన దేశాన్ని, మన సంపదని, మన బిడ్డలని, మన భవిష్యత్తుని కాపాడినటువంటి వాళ్ళందరినీ కూడా మనం స్మరించుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వ పథకాలు కావచ్చు, ప్రభుత్వాలు నిర్వహించేటప్పుడు ఆ స్వతంత్ర సమరయోధులు కావచ్చు, ఇటువంటి మహాతల్లుల గు- గురించి వాళ్ళ యొక్క పేర్లు పెట్టుకుంటూ రేపు రాబోయే తరాలకు కూడా వాళ్ళ గురించి తెలియజేయాల్సిన బాధ్యత మనమందరి మనందరి మీద ఉంది. అదేవిధంగా ప్రతి స్కూల్ కూడా ఇటువంటి వారిని ఇటువంటి జయంతులప్పుడు స్మరించే విధంగా పిల్లలకు తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. స్కూల్ పాఠ్య పుస్తకాలలో యథావిధిగా ఆనాడు పోరాట పటిమను సాధించినటువంటి ప్రతి ఒక్కరి గురించి కూడా మనం స్మరించుకునే విధంగా, వాళ్ళని జ్ఞాపకం చేసుకునే విధంగా ఈ యొక్క జయంతులు వర్ధంతులు జరుపుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అదే సర్వేపల్లి నియోజకవర్గంలోని జనసేన పార్టీ ఆధ్వర్యంలో పొదలకూరు మండలంలో మన రవీణ గారి సహకారంతో ఈరోజు ఈ స్కూల్ నందు పిల్లలకి స్లేట్స్, బిస్కెట్ ప్యాకెట్స్ పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరినైనా సరే మేము స్మరించుకుంటాం, వాళ్ళ యొక్క జ్ఞాపికలను పిల్లలు.
ఏ ఉంచిందా?
Wait wait.